చూడండి మేము ఎంత shopping చేసినామో. మా మొహరం షాపింగ్ నిన్న చేసాం మేము. దీంట్లో అయితే కనపడని వస్తువులు చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ డాల్ చూడండి ఎంత క్యూట్ గా ఉందో. మేము మా సెల్ఫ్ లో పెట్టుకోవడానికి అని తెచ్చినాను. చూడండి ఎంత క్యూట్ గా ఉందో. దీనికి ముక్కు పుడక కూడా ఉంది. ఎంత క్యూట్ ఉంది కదా. మనం చిన్నగా ఉన్నప్పుడు వస్తుండే బొమ్మలు, చిన్నగా ఉన్నప్పుడు వస్తుండే బొమ్మలు. దీనికి క్యాప్ ఉంది, జస్ట్ ఇది కూడా ఉంది. ఇదేంటి బ్యాగ్, చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది, సూపర్. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి, చాలా క్యూట్ గా ఉన్నాయి. క్యూట్ గా ఉన్నాయా లేదా కామెంట్ చేసి చెప్పండి. ఎంత క్యూట్ గా ఉన్నాయంటే అంత క్యూట్ గా ఉన్నాయి, మస్తున్నాయి కదా అండి. చాలా దగ్గరలో చూసాను నేను, చాలా ఎక్కువ చెప్పారు. ఇదైతే వర్తే కదా, తీసుకున్నాను అని చెప్పడము. దీని కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఫ్లవర్స్ వచ్చేసి చిన్న వచ్చేసి మా ఫ్రెండ్ వని ఫ్రెండ్ అండి, హండ్రెడ్ రూపీస్ ఇవి. ఇందాక ఎందుకు నవ్వానంటే ఇది కూడా మా ఫ్రెండ్ the middle లో ఇట్లా పెట్టేసి తీసుకుంది. తను వన్ నేను వన్ తీసుకున్నా, టూ హండ్రెడ్ అంటే. అందుకనేసి నా నాది కదా ఒకటి అనేసి అంటుంది. తనే వీడియో షూట్ చేస్తుంది. అయితే ఇవైతే నైస్ కదా. నేనైతే ఇవి చూడండి ఎట్లున్నాయో. ఇట్లా తను సెట్ ఇట్లా తీసుకుంది, బాగుంటుంది కదా అనేసి. గ్రీనరీ నీట్గా ఉంది, నైస్ కదా, బాగున్నాయి కదా. దీని కాస్ట్ అయితే మీరు అస్సలు ఎక్స్పెక్ట్ అయ్యారు. దీని కాస్ట్ ఎంత చెప్పాలా, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్కే టూ వచ్చినాయండి. అందుకే తీసుకున్నాను. ఎంత బాగున్నాయి, లీవ్స్ వచ్చినాయి. ఓన్లీ నా దగ్గర లేవు ఇట్లాంటిది అనేసి తీసుకున్నాను. చాలా రీజనబుల్. మీరు ఎక్కడైనా తీసుకున్నారంటే నాకు చెప్పండి. ఇది వచ్చేసి సింగిల్ పీస్ తీసుకున్నాను, ఇట్లా సెట్ చేద్దాం అనేసి, ఇట్లా సెట్ చేద్దాం అనేసి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఈ టూ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, ఇది ఈచ్ ఫిఫ్టీ రూపీస్ అనేసి ఇట్లా తీసుకున్నాను. ఇంకా సింగిల్ వచ్చేసి ఇది ఒక్కటి తీసుకున్నాను, మా ఫ్రెండ్ ఒకటి తీసుకుంది, నేను ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్లవర్ కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయి చూడండి. రీజనబుల్ రేట్స్ కి వచ్చాయి. అయితే గోల్డ్ కలెక్షన్ ఉందండి, చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. రీజనబుల్ రేట్స్ కి, ఓన్లీ రీజనబుల్ రేట్స్ కే మీరు హవాక్ అయిపోతారు. ఎంత బాగున్నాయో, బాగుందనేసి తీసుకున్నా. మంచి కలర్ కదా. కూడా స్టోన్ వచ్చి వచ్చాయి, ఎంత బాగున్నాయి. రేట్ ఎంత గాజులు అస్సలైనవి బుట్టాలు ఉన్నాయండి. ఒక్కొక్కటిగా చూపిస్తే చూడండి.
సెట్ అండి. ఇది మా ఫ్రెండ్ దగ్గర ఆల్రెడీ ఉంది, కానీ తన పిల్లలకి కావాలి కావాలని తీసుకుంది. తనకు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆడపిల్లలు ఉంటే ఊరికే నీకేం తెలుసు, ఆడపిల్లల దగ్గర తీసుకోవాలి తీసుకోవాలని తీసుకుంటూనే ఉంటది. ప్రతి ఒక్కటి వదలనే వదలదు, తీస్తూనే ఉంటది ప్రతని. ఇది పాప పిల్లలకని తీసుకుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. చాలా రీజనబుల్ రేటు. మనం బయట తీసుకుంటే చాలా టూ మచ్ ఉంటాయి రేట్లు. మేము ఆల్మోస్ట్ ఉరుసు, మొహరం ఇక్కడిక్కడ స్ట్రీట్ shopping shopping చేస్తాము. ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి. పిల్లలకి బాగా బాగుంటాయండి. ఓకే, ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ ఏమనిందంటే మనదేనండి, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇవైతే శారీస్, డ్రెస్ ఎనీథింగ్ బాగుంటాయి. మంచి నీట్ గా క్లాస్.
హలో అండి, నేను వేదా ఫ్రెండ్ని. అప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు డైరెక్ట్ గా వీడియోలో అయితే కట్ అయిపోయింది వాయిస్, అందుకని మైక్ లో ఇస్తున్నాం. ఇప్పుడు ఇద్దామంటే ఆమెకేమో ఫుల్ జలుబైంది. ఇది చూసారా కిచెన్ ఎంత బాగుందో. ఇందాక చూపించిన కదా హారం, అది ఎంత ఉంటుందో మీరే గెస్ చేయండి. కిచెన్ అయితే only twenty rupees. Hand bag కోసం అనేసి నేను తెచ్చుకున్నాను. ఇవైతే బ్యాంగిల్స్ అన్ని తలా రెండు అనేసి తెచ్చుకున్నాం. ఫోర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ఈ బ్యాంగిల్స్ మా అక్క ఇంత ముందు కొనుక్కున్నది తిరునాళ్ళలో. చాలా రోజుల నుంచే ట్రై చేస్తున్నా, ఇప్పటికైతే నా కంట్లో పడినాయండి. సూపర్ గా ఉంటాయి ఇవి వేసుకుంటే లుక్ కోసం. సరే గాని మరి మీకు మెటల్స్ బ్యాంగిల్స్ ఇష్టమా, మట్టి గాజులు ఇష్టమా? ఏ గాజులు అంటే ఇష్టం కామెంట్ చేసి చెప్పండి. నాకైతే మెటల్స్ ఇష్టం, మా ఫ్రెండ్కు మట్టి గాజులు ఇష్టం. మీకు కామెంట్ నా. ఇవైతే రబ్బర్ బ్యాండ్స్ ప్యాకెట్స్. చిన్న పిల్లలు ఉన్నారండి నాకు, అందుకనేసి చిన్న చిన్న జుట్లకి చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్లు తెచ్చేసినాను. ఇది వచ్చేసి ఫార్టీ రూపీస్ పడింది. ఆల్రెడీ కొన్ని వాడేసినాం, కొన్ని డబ్బాలు వేసుకున్నాం, అందుకని కొన్ని కనిపిస్తున్నాయి, ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. Next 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 item ఏంటి? తీయని తీయని ఇవేదో తీసిన తర్వాత నేను చూసి చెప్తా. Ear rings. Next ఏంటంటే ఇయర్ రింగ్స్. ఏవి బాగున్నాయి రెండిట్లో? ఇవి ఎల్లో కలర్ వచ్చేసి ఓన్లీ థర్టీ రూపీస్, ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. వర్తా కదా రేటు. క్లక్కర్, క్లక్కర్ అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే పిచ్చి. ఎండాకాలం వచ్చిందంటే క్లక్కర్ లేనిదే మా ఇంట్లో పనులు కావు. మా ఇంట్లోనే కాదులేండి, మీ ఫ్రెండ్ వేద ఇంట్లో కూడా కావు. జుట్టు మొత్తం తిప్పి తిప్పి పైనకి ముడేసి క్లక్కర్ పెడితే అప్పుడు అవుతాయండి ఇంట్లో పనులు అయితే. అది కానివ్వండి, ఏదైనా ఫంక్షన్ కి పోయి వచ్చి మనం రెడీ అయింటాం కదా, మంచిగా శారీ ఇప్పేసి నైటీ వేసుకుంటే అప్పుడు ఉంటుంది. మేమే అంతనా, ఆడలందరూ అంతేనా? అంతే అనుకుంటున్నా మరి. ఇప్పుడైతే హెయిర్ క్లిప్ మా పిల్లకి ఇందాక చూపించినది చిన్న పాపకి తీసుకున్నాము. ఇదైతే వడ్డానం అండి. పాపకి మంచిగా రెడీ చేసినప్పుడు పట్టు లంగాల మీదకి ఏదైనా శారీ కట్టి ఫోటో దింపడానికి బాగుంటుంది అనేసి అయితే నేను తీసుకున్నా. ఏమైతే హారం వేసుకుంటది అంట దాంట్లో. నేను తీసుకుంటావా అని అయితే నా ప్రాణం తీస్తుంటది. ఆమెకేం తెలుసు మరి, ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారండి నాకు. ఇవైతే ఇయర్ రింగ్స్.
బ్లాక్ మెటల్ అన్ని దానిల మీదకి మంచిగా మ్యాచ్ అవుతాయి అనేసి ఎయిటీ రూపీస్ అండి ఇవి. మేమిద్దరం ఎవరన్నా వాడుకుంటాం అది, అందుకనేసి ఒక జత తెచ్చుకున్నాం. ఎవరికి వీలైతే వాళ్ళు వాడుకుంటాం, ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు వాడుకుంటాం. నాది నీది అనేది పెద్ద తేడా ఏమి ఉండదు మా మధ్య. బ్లాక్ బీడ్స్ ఇవి ఆన్లైన్ లో చూసిన చాలా రేట్ ఉన్నాయి. ఇవైతే ఓన్లీ థర్టీ రూపీస్ ఒకటి. ముందు ఆన్లైన్ లో కూడా తెప్పించినామండి, అది వేరే డిజైన్ ఉండే. ఈ డిజైన్ వచ్చేసి థర్టీ రూపీస్ అని. పోనీలో చాలా చీప్ గా వస్తున్నాయి కదా అని నాలుగు ఎత్తుకొచ్చేసినాం. డబ్బులు ఇచ్చుండోయ్, ఫ్రీ కాదు. ఇలా ఎవరైనా వాయిస్ ఓవర్ ఇస్తారా అండి? మనిషి ఒకరు వాయిస్ ఒకరిది, కానీ మేము ఇస్తాం. ఏం చేస్తాం? Why stones ఇవి జడ కతుక్కోవు, ఎక్కడ కుచ్చుకోవు, డ్రెస్లకి ఇక్కుకొని రావు. పిల్లలకి బాగుంటాయి, పెద్దలకి బాగున్నాయి. అందుకే మూడు ఎత్తుకొచ్చేసినాం ఇవి కూడా. ఇంతకు ముందు చూపించిన హారాలు, ఈ బ్లాక్ బీడ్స్ అన్ని థర్టీ రూపీస్. ఈ బుజ్జి బుజ్జి కార్లు వచ్చేసి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అండి. నాలుగు తెచ్చినాము. మా పిల్లలైతే ఎత్తి పెట్టుకుని పోయినారు. ఇదండి మా shopping. ఎలా అనిపించింది మీకు? లాస్ట్ లో ఈ బొమ్మ రేట్ చెప్తాను కదా, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ వ్లాగ్ అయితే మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ బొమ్మకి ఒక మంచి పేరు సెలెక్ట్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి.